ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఎకనామిక్ టైమ్స్ వరల్డ్ లీడర్స్ ఫోరంలో చెప్పినట్లుగా ప్రపంచ ఆర్థిక మాంద్యాన్ని అధిగమించడంలో భారత్ కీలక పాత్ర పోషించగల శక్తివంతమైన స్థితిలో ఉంది. రీఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్ మంత్రం కింద దేశం ఆర్థిక మాంద్యానికి ఎదుర్కొనే విధంగా ప్రణాళికలు రూపొందించింది. 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా, అంతర్జాతీయంగా మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగాలని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ప్రధాని వ్యాఖ్యల ప్రకారం భారత్ ఈ ప్రగతికి నిబద్ధత, విశ్వాసం, సుస్థిరత ఆధారంగా అడుగులు వేస్తోంది. దీపావళి ముందుగా GST సంస్కరణలను పూర్తి చేసి ధరలను తగ్గించడం ద్వారా సామాన్య ప్రజలకు గాను, వ్యాపార వర్గాలకు గాను మేలుకొలుపును అందించనున్నారు. దేశంలో ఆర్థిక లోటు 4.4% తగ్గే విధంగా ఖచ్చితమైన ప్రణాళికలు అమలవుతున్నాయి. బ్యాంకులు బలంగా ఉండడంతో ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు తక్కువగా ఉంటాయి. 2014 తర్వాత ఆటోమొబైల్ ఎగుమతులు 50,000 కోట్ల నుంచి 1.2 లక్షల కోట్లకు పెరగడం దేశ ఆర్థిక వ్యవస్థలో మెరుగైన వృద్ధిని సూచిస్తుంది. భారత ప్రభుత్వం పరిశోధన అభివృద్ధికి పెట్టుబడులను ప్రోత్సహిస్తూ ప్రైవేటు రంగాలను శుద్ధ ఇంధన, బ్యాటరీ స్టోరేజ్, క్వాంటమ్ టెక్నాలజీపై దృష్టి పెట్టమని ప్రోత్సహిస్తుంది. ప్రధాని మోదీ వెలువడించినట్లు ప్రపంచ వృద్ధిలో భారత్ 20% సహకారం అందించే సామర్థ్యం కలిగి ఉంది. మేడ్ ఇన్ ఇండియాపై కేంద్రంగా పనిచేస్తూ సెమీ కండక్టర్ తయారీ, మెట్రో కోచ్లు, రైలు లోకోమోటివ్లు, ఎలక్ట్రిక్ వాహనాల ఎగుమతులు వంటి రంగాల్లో భారత్ ప్రగతి సాధిస్తుంది. ఈ ఏడాది చివరి నాటికి మేడ్ ఇన్ ఇండియా చీఫ్ మార్కెట్లోకి వస్తుందని ఆయన తెలిపారు. ప్రధాని మోదీ స్పష్టంగా పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు టెక్నాలజీ, పరిశోధన, ఆధునిక పరిశ్రమలపై అనిశ్చితంగా వ్యవహరించడంతో భారత్ అనేక సంవత్సరాలు వెనుకబడింది. 2G, 3G, 4G పరిజ్ఞానంతో ఇతర దేశాలపై ఆధారపడిన పరిస్థితిని మార్చి దేశం స్వాతంత్రంగా ఆధునిక సాంకేతికతలతో ముందంజలో నిలిచే విధంగా ప్రణాళికలు అమలవుతున్నాయి. ప్రస్తుత ప్రభుత్వానికి సంస్కరణలు ఒత్తిడి లేదా సంక్షోభం ద్వారా వచ్చేవి కాదని, అవి నిబద్ధత, విశ్వాసం, ప్రాథమిక ఆర్థిక వ్యవస్థల బలంపై ఆధారపడి ఉంటాయని ప్రధాని మోదీ చెప్పారు. భారత్ 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ఎదగడానికి నిరంతర ప్రయత్నాలను కొనసాగిస్తుందని ఆయన స్పష్టం చేశారు. ముగింపుగా భారత ఆర్థిక వ్యవస్థను బలపరచడం, టెక్నాలజీ రంగంలో స్వలంబనం, ఎగుమతులు, పరిశోధన అభివృద్ధి ఇవన్నీ భారతదేశాన్ని ప్రపంచ ఆర్థిక మాంద్యానికి ఎదుర్కొనే స్థితిలో నిలబెడుతున్నాయి. దేశ ప్రగతి, స్వాతంత్ర ఆర్థిక శక్తి, భవిష్యత్తుకు సిద్ధత ఈ మూడింటిని భారత్ సమగ్రంగా సమన్వయం చేసుకుంటున్నట్లు ప్రధాని మోదీ పేర్కొన్నారు. దేశం ఇంకా ముందుకు వెళ్లడానికి దృఢంగా ప్రణాళికలు రూపొందిస్తుంది. మేడ్ ఇన్ ఇండియా, ప్రైవేటు రంగంలో పెట్టుబడులు, పరిశోధన అభివృద్ధి, నూతన సాంకేతికతల లోపంతో భారత్ స్వలంబన సాధించడానికి కృషి చేస్తుంది. సెమీ కండక్టర్ తయారీ, ఎలక్ట్రిక్ వాహనాలు, మెట్రో కోచ్లు, రైళ్లు, లోకోమోటివ్లు వంటి ప్రాజెక్టులు కేవలం ఆర్థిక వృద్ధికి కాకుండా దేశీయ పరిశ్రమల సాధనలో మైలురాళ్లుగా నిలుస్తాయి. ఈ ప్రగతి భవిష్యత్తులో యువత, శ్రమికులు, వ్యాపార వర్గాలందు అవకాశాల వర్ణాన్ని తీసుకొస్తుంది. ప్రపంచ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొనే భారత్ ప్రగతి యాత్ర ఆత్మనిర్భర, సుస్థిర దేశంగా మారడానికి నిరంతరం సంకల్పంతో కొనసాగుతుంది.